రేపు వైజాగ్‌లో ప్రధాని మోదీ పర్యటన కోసం విస్తృత ఏర్పాట్లు. విశాఖపట్నంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించనున్న ప్రధాని నరేంద్ర మోదీ పర్యటనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. విశాఖపట్నంలో సౌత్ కోస్ట్ రైల్వే జోన్కు ప్రధాని శంకుస్థాపన చేయనున్నారు. అనకాపల్లి జిల్లా పుడిమడకలో ఎన్టీపీసీ ఇంటిగ్రేటెడ్ గ్రీన్ హైడ్రోజన్ హబ్కు కూడా ప్రధాని మోదీ శంకుస్థాపన చేయనున్నారు. ఎన్టీపీసీ 3 దశల కింద ఈ ప్రాజెక్టులో 65,370 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతుందని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా విడుదల చేసింది. కృష్ణపట్నం ఇండస్ట్రియల్ హబ్ను కూడా ప్రధాని వాస్తవంగా ప్రారంభిస్తారు. 1,518 కోట్ల రూపాయల విలువైన ఈ ప్రాజెక్టును మొదటి దశలో 2,500 ఎకరాల్లో ఏర్పాటు చేయనున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా దాదాపు 50,000 మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా నక్కపల్లిలో 1,876 కోట్ల 66 లక్షల రూపాయలతో 2,001.8 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేయనున్న బల్క్ డ్రగ్ పార్కుకు వర్చువల్గా శంకుస్థాపన చేయనున్నారు. ఈ పార్కులో 11,542 కోట్ల రూపాయలతో పెట్టుబడితో 54,000 మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. సాయంత్రం పోర్ట్ సిటీకి చేరుకుని ప్రధాని సంపత్ వినాయక దేవాలయం నుంచి ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానం వరకు రోడ్ షో నిర్వహించనున్నారు. ఒక బహిరంగ సభలో ప్రసంగించారు. ప్రధానమంత్రి పర్యటన కోసం ఫుల్ ప్రూఫ్ ఏర్పాటు చేయాలని సంబంధిత శాఖల అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. సంబంధిత శాఖల వారీగా తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించి సాధారణ పరిపాలన శాఖ నుంచి ఇప్పటికే ఉత్తర్వులు వెలువడ్డాయని, అందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని విశాఖ జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్తో పాటు సంబంధిత శాఖ అధికారులను ఆయన ఆదేశించారు.
రేపు వైజాగ్‌లో ప్రధాని మోదీ పర్యటన కోసం చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ప్రస్తుతం విశాఖపట్నం ఏదైతే సిరిపురం జంక్షన్ నుంచి ఏయూ కాలేజ్ దగ్గరికి వరకు కూడా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాలలోనే అక్కడ గ్రౌండ్లోనే ఈ యొక్క మోదీ బహిరంగ సభ అయితే ప్రాంగణం ఏర్పాటు చేశారు. దీనికి చర్యలు అయితే చాలా అంటే టోటల్గా చెప్పాలి అంటే మన ప్రస్తుతం విశాఖపట్నం కూడా ఎస్పీజీ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఇక్కడ ట్రాఫిక్ని కూడా మళ్ళించే పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ కానీ దూరంగా చూసుకున్నట్లయితే మనం చాలా కిలోమీటర్ వరకు కూడా ట్రాఫిక్ స్పందించింది. ఎందుకంటే ఈ సరౌండింగ్లో కూడా మొత్తం ఎవరిని కూడా అలౌ చేయలేని పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతం పోలీసులు కూడా అయితే ఎటువంటి ఎస్పీజీ కంట్రోల్లో ఉండడం వల్ల ఏదైతే ఎస్పీజీ వాళ్ళు పర్మిషన్ ఎవరికైతే పర్మిషన్ అయితే ఇచ్చారో జరిగిందో వారి వెహికల్స్ మాత్రమే ఇందులో అలౌ చేయడానికి కూడా ప్లేస్ అనేది ఉంచడం జరిగింది. ప్రస్తుతం కూడా చాలా ఎవరు చూసుకున్నా ఇక్కడ ఉన్న పరిస్థితులు అయితే చాలా తీవ్రంగా ఇబ్బందులు అయితే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వారు చెప్తున్న మాట అయితే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కడైనా సరే సిటీ ఊరు చివరన చేసుకుంటే పబ్లిక్ డిస్టర్బెన్స్ ఉండకూడదు. సిటీ సెంటర్లో పెట్టడం వల్ల పబ్లిక్ చాలా డిస్టర్బెన్స్లో ఉంది. ఇది నిత్యం రద్దీగా ఉండే ఏరియా. ఈ ఏరియాలో ఇలాంటి అంటే సభలు పెట్టడం వల్ల అది కూడా రేపు సాయంత్రానికి ఈ రోజు నుంచే మొత్తం రోడ్స్ మొత్తం కూడా బంద్ చేయడం జరిగింది. కాబట్టి టోటల్గా ఒక హై సెక్యూరిటీ ప్రధానమంత్రికి ఉంది కాబట్టి టోటల్గా ఇది నిన్న సాయంత్రం నుంచే ఎస్పీజీ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి వాళ్ళ కంట్రోల్లో ఉండడం వల్ల ఇన్ని ఆంక్షలు అయితే పెట్టడం జరిగింది. అయితే ఎందుకు నరేంద్ర మోదీ యొక్క బహిరంగ సభలోని మూడు ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయబోతున్నారు? మొదటిగా చెప్పాలంటే మనం విశాఖపట్నం రైల్వే జోన్కు ఒక శంకుస్థాపన చేయబోతున్నారు. అట్లాగే ఏదైతే ఎన్టీపీసీ దగ్గర ఉందో గ్రీన్ హైడ్రోజన్ హబ్ అనకాపల్లి జిల్లాలో, దానికి కూడా ఒక శంకుస్థాపన చేయబోతున్నారు. అట్లాగే మూడవది ఏంటంటే మన ఏదైతే బల్క్ డ్రగ్ పార్క్ ఏదైతే ఉందో ఇక్కడ మన నక్కపల్లి దగ్గర, దానికి కూడా ఒక శంకుస్థాపన చేయబోతున్నారు. అట్లాగే ఇక్కడ కృష్ణపట్నం కూడా ఇండస్ట్రీ కూడా ఒక హబ్గా మార్చి దానికి కూడా శంకుస్థాపన చేయబోతున్నారు. వేల కోట్ల రూపాయలు దీంట్లో ఇన్వెస్ట్మెంట్కి మన విశాఖపట్నంలో పెట్టడానికి మోడీ ప్రభుత్వం అయితే, సర్కార్ అయితే గ్రీన్ సిగ్నల్ ఊపిందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడున్న ప్రజలు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చాలా మందికి కూడా ఒక ఎంప్లాయ్మెంట్ దొరికే అవకాశం అయితే కనబడుతుంది. ఇలాంటి ప్రాజెక్టుల వల్ల చాలా మంచిది పెట్టడం. అయితే ఈ యొక్క కూటమి ప్రభుత్వంలోనే ఇది జరుగుతుంది అనేది కూడా చాలా మంది హర్షం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒక విధంగా చేసుకుంటే రేపు ప్రధానమంత్రి ఏమైనా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే స్టీల్ ప్లాంట్ మీద ఏమైనా మాట్లాడతారా, స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయకుండా దాంట్లో గవర్నమెంట్లోనే ఉంచుతారా అనేది కూడా ప్రధానమైన చర్చ అయితే ప్రస్తుతం నడుస్తుంది. అది స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులు కూడా, ఆ యొక్క నాయకులు కూడా స్టీల్ ప్లాంట్ మీద ఏమైనా ధర్నా చేయబోతారా అంటే ఇక్కడికి ఏమైనా రాకుండా ఎలాంటి చర్యలు తీసుకోకుండా ప్రస్తుతం టోటల్ ఇక్కడ ఈ ఒక 5 కిలోమీటర్ల వరకు కూడా ఈ యొక్క సుమారు మన ఎస్పీజీ కంట్రోల్లో ఉంది. ఈ కంట్రోల్లో దాదాపు ఎవరు ఉద్యమం చేయడానికైనా సరే ఇక్కడ అసలు జరగని ప్రసక్తి అయితే లేదు. ఎందుకంటే చాలా హై సెక్యూరిటీ అనేది ఉంది. ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళని హౌస్ అరెస్ట్ చేసే పరిస్థితి కూడా కనబడుతుంది. కాబట్టి రేపు ప్రధాని సంపత్ వినాయక టెంపుల్ దగ్గర నుంచి ఏదైతే సభా ప్రాంగణం వరకు ఉందో అక్కడి వరకు కూడా ఈ యొక్క అంటే ర్యాలీతో, విజయ ర్యాలీతో వెళ్ళబోతున్నారు. కాబట్టి దీనికి ఎలాంటి ఆటంకం రాకుండా కూడా అన్ని చర్యలు అయితే అధికారులు తీసుకున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఎలాంటి నగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల నుంచి కూడా రావడం జరుగుతుంది. ప్రజలు ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు పడకుండా వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కానీ పార్కింగ్లు కానీ ఏర్పాటు చేశారు. కాబట్టి ఇంత భారీ ఎత్తులోని జనాల మధ్యలోని నరేంద్ర మోడీ ఏదైతే ఈ యొక్క ర్యాలీతోని వెళ్తున్నారో ఎలాంటి ఇబ్బంది లేకుండా కలెక్టర్ కానీ అటు పోలీస్ కమిషనర్ కానీ ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ప్రస్తుతం మనమైతే ఏదైతే సిరిపురం జంక్షన్లో ఉన్నామో, సిరిపురం జంక్షన్లో టోటల్గా చూసుకున్నట్లయితే మొత్తం యొక్క కంచెస్ కూడా ఎక్కడికెక్కడైతే బార్గేట్స్ అన్ని పెట్టి ఏ వెహికల్స్ని రాకుండా ఏదైతే అవసరమైన వెహికల్స్ని పంపించాలో వాటికి మాత్రమే పర్మిషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది టోటల్ మన ఏపీ కాదు కానీ టోటల్ ఎస్పీజీ కంట్రోల్లో ఉంది కాబట్టి వాళ్ళే ఈ యొక్క కంట్రోల్ మొత్తం చూసుకుంటూ ఎవరిని ఎలా చేయాలి, అక్కడ సభా ప్రాంగణం దగ్గరికి ఏ ఫెసిలిటీస్ వెళ్ళాలనేది వాళ్ళు చెక్ చేసి అయితే పంపించడం జరుగుతుంది. ప్రస్తుతం రేపైతే చాలా కీలకమైన సభ ఇది. ఎందుకంటే ప్రధానంగా మూడు ప్రాజెక్టులని శంకుస్థాపన చేయడానికి ఏదైతే ఇక్కడి నుంచి ఆపరేటింగ్ చేస్తారో ఇక్కడి నుంచి విజువల్గా ఆపరేటింగ్ చేసే పరిస్థితి అయితే రేపు కనబడుతుంది. కాబట్టి విశాఖ వాళ్ళకి చెప్పాలి అంటే మంచి శుభవార్త అనే చెప్పుకోవచ్చు. టోటల్గా ఎక్కువ మంది అన్ఎంప్లాయ్మెంట్ కూడా అసలు రేపు ఎంప్లాయ్ వచ్చే పరిస్థితి అయితే కనబడుతుంది. కాబట్టి కెమెరామ్యాన్ జీవన్తో రాకేష్, AP 16 NEWS, Visakhapatnam, Siripuram.